దేవుని ఎందుకు భయము భక్తి కలిగి ఉంటే ఆయన దూతలు ఈ ఉంటారు గ్రేకేయులు అధిపతి వచ్చిన నిన్న ఏం చేయలేరు అక్షురు రాజునికి విరోధంగా లేచిన ఏం చేయలేడు పారసిక అధిపతిని ఎదుట విరోధంగా లేచిన పారసి అధిపతి కూడా ఏం చేయడు కారణం వారిని ఎదిరించే శక్తి నీ నీకు లేకపోయినా వారి మీద పోరాడగలిగే పోరాట పటిమ నీకు లేకపోయినా నీవు దేవుని ఎందు భయము భక్తిని నిలిపిన వ్యక్తివిగా దేవుడంటే భయభక్తులతో ఉన్నావుగా చాలు నీ దగ్గర కత్తి లేకపోయినా ఈటి లేకపోయినా బాణం లేకపోయినా ఏకే ఫార్టీ సెవెన్ లేకపోయినా నీ దగ్గర మరి ఈ రోజుల్లో కత్తి ఇటే హాలంటే అట్ట ఏకే ఫార్టీ సెవెన్లో ఈ మధ్యకాలం ఇంకా కొత్త కొత్త వచ్చిన ఏకే ఫార్టీ సెవెన్ ఎప్పుడు ఇవన్నీ ఎప్పుడు ఈ పాత పడిపోయినాయి ఇప్పుడు ఇంతకు మించినవి ఎన్నో ఎంతో పవర్ఫుల్ వెపన్స్ ఇంకా చాలా వచ్చినాయి అనుబాంబులు తయారైపోయినాయి ఇవేవి మన దగ్గర లేకపోయినా విశ్వాసం ఉందిగా దేవుడంటే భయము భక్తి ఉందిగా నీకు చాలు పరలోక తోతులు నీకు కావలిగా ఉంటారు దేవునికి స్తోత్రం పరలోక దేవదూతలే కావలిగా ఉంటారు ఒక్క దూత కావలిగా ఉంటే చాలండి